స్వదేశీ వస్తువులే వాడదాం, దేశ గౌరవాన్ని పెంచుదాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇవాళ మెసేజ్లు పెడుతున్నారు, వాళ్ళ పేపర్లో రాస్తున్నారు. ఏంటి రాస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు నాటకాలు ఆడుతున్నారు, నకిలీ మద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఏపీని చేద్దాం అనుకుంటున్నారు, సస్పెన్షన్ అంటూ కొత్త వేషాలు వేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతుంది ఏంటంటే, మీరు కానీ మీ పేపర్ కానీ మీ టీవీ కానీ తంబలపల్లిలోని ములకల చెరువు మండలంలో పలానా ఫ్యాక్టరీలో పలానా జరుగుతుంది అని ఎప్పుడన్నా మీరుగా మీరు బయట పెట్టారా? లేకపోతే ప్రతిపక్ష పార్టీగా మీ నేతలు అక్కడికి వెళ్ళి దాన్ని ఎక్స్పోజ్ చేసి బయటికి తీసుకొచ్చి అప్పుడు ప్రభుత్వం చర్య తీసుకోవాల్సి వచ్చింది అని మీరు చెప్పదలుచుకున్నారా? మీ వల్ల అది బయటికి రాలేదు కదా, మీ వల్ల అది ఎక్స్పోజ్ కాలేదు కదా. చర్య తీసుకుంది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వ ఎస్ఐ శాఖ అసిస్టెంట్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బృందం వెళ్ళి అక్కడ తనిఖీ చేసి మొత్తం అంతా పట్టుకొని అక్కడ ఒక డిస్టిలరీ, సొంత వాటర్ ప్లాంట్, అదే ఆల్మోస్ట్ లైక్ మినీ డిస్టిలరీ యూనిట్లుగా నడుపుతున్నారు. వ్యక్తులు పట్టుకున్నారు, చేశారు. అది చేసింది ప్రభుత్వ అధికారులు కదా. నిజంగా మీరన్నట్టు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని నెంబర్ వన్ చేద్దారనుకుంటే నకిలీ మద్యంలో ఎందుకో అధికారులకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వరు కదా, ఆపేస్తారు కదా, వెళ్ళొద్దు మీరు, అంతా మనోళ్ళే వాళ్ళందరూ, అందరూ మనోళ్ళే ఉన్నారు, ఎవరు వెళ్ళొద్దు అందరు కదా. మరి ఎందుకు వెళ్ళారు అక్కడికి? ఏమన్నా మీరు మాట్లాడే దాంట్లో సెన్స్ ఉందా? కామన్ సెన్స్ ఉందా? ఏంటి సస్పెండ్ చేయడం నాటకమా? ఏ మీ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే, సొంత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఈ ఎమ్మెల్సీ అనంతబాబుని ఈ రోజు వరకు మీ పార్టీలో పెట్టుకుని పోషిస్తున్న సిగ్గుమాలిన పార్టీ మీది కాదా? ఏ సస్పెండ్ చేయడం అంత చిన్న పని అయితే మీరు ఎందుకు చేయలేదు? మీ ఎంపీ గోరంట్ల మాధవ్ అర్ధనగ్న ప్రదర్శన చేస్తే మీరు ఎప్పుడన్నా అతను సస్పెండ్ చేశారా పార్టీ నుంచి? కనీసం నెల రోజులు సస్పెండ్ ఏం చేశారా? అలాంటిది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని, ఆ పార్టీ అధ్యక్షులు పల్లాసిన నిర్ణయం తీసుకొని వెంటనే ఇన్వాల్వ్ అయిన ఆరోపణలు ఎదుర్కొన్న వాటిని సస్పెండ్ చేసి విచారణ చేసి నిజం తేలితే చట్ట ప్రకారం చర్య తీసుకోమన్నారు శంషేర్గా. మీరెవరు చేయగలిగారు అలాగా? దమ్ము ధైర్యం మీకుందా? దువ్వాడ శ్రీను మీద ఎన్ని సంవత్సరాల పాటు అతను లివింగ్ రిలేషన్షిప్ లో ఉంటే అతన్ని ప్రోత్సహించి కొనసాగించి మొన్న కదా మూడు నాలుగు నెలల క్రితం మీద పార్టీని తప్పించింది. మీరు చేసేసి గుడిసెడు పనులు చేస్తూ ఈ పక్కన నిబద్ధతగా పనిచేస్తున్న పార్టీని, ప్రభుత్వాన్ని తప్పు పట్టే నైతిక హక్కు మీకు లేదు జగన్మోహన్ రెడ్డి గారు.